నమస్తే, welcome to DY news.
Tiruvuru నియోజకవర్గం నూతన శాసనసభ్యులుగా ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా డైనమిక్ లీడర్, విద్యావంతుడు కోలికపూడి శ్రీను అన్నకు హృదయపూర్వక అభినందనలు తెలిపిన ప్రజాపక్ష నేత, డెమోక్రసీ DY news journalist Meher Baba వాసం.
కొలికపూడి శ్రీనివాసరావు అనే నేను శాసనసభ సభ్యునిగా ఎన్నికైనందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాశక్తులతో నిర్వహిస్తానని పవిత్ర హృదయంతో ప్రతిజ్ఞ చేస్తున్నాను. ఆంధ్రప్రదేశ్ శాసనసభ సభ్యుడినైన కొలికపూడి శ్రీనివాసరావు అనే నేను సభ నియమాలకు కట్టుబడి ఉంటానని, వాటిని అనుసరిస్తానని, సభా మర్యాదలను పాటిస్తానని, సాంప్రదాయాలను గౌరవిస్తానని పవిత్ర హృదయంతో ప్రతిజ్ఞ చేస్తున్నాను.